హైదరాబాద్ Kukatpallyలో సంచలనం సృష్టించిన బాలిక సహస్ర హత్య కేసు ఎట్టకేలకు మిస్టరీ వీడింది. పక్క బిల్డింగ్లో నివాసం ఉండే టెన్త్ క్లాస్ పదిహేనేళ్ల విద్యార్థే కిల్లర్గా పోలీసులు నిర్ధారణకొచ్చారు. దొంగతనం కోసం ఇంట్లోకి ప్రవేశించిన ఆ బాలుడు అడ్డు వచ్చిన బాలికను చంపేసిన తీరు కొత్త చర్చకు దారితీస్తుంది. మిషన్ థెఫ్ట్ కోసం రాసుకున్నటువంటి ప్లాన్ తిరగబడినా దాన్ని క్షణాల్లోనే మిషన్ మర్డర్గా మార్చేసిన పక్కాగా అమలు చేసినటువంటి తీరు అందరినీ షాక్కు గురిచేస్తుంది. పదో తరగతి కూడా పూర్తి కాని బాలుడు ఇంతటి నేరాన్ని ఎలా చేయగలిగాడు అనేది అందరినీ టెన్షన్ పెట్టిస్తుంది. పోలీసులనే ముప్పు తిప్పలు పెట్టిన బాలుడి నేర స్వరూపం వెనక నమ్మలేని నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. ఓటీటీస్ అలవాటు పడిన బాలుడు క్రైమ్ వెబ్ సిరీస్లను చూడడమే పనిగా పెట్టుకున్నాడని, అందులోని సీన్లలాగానే దొంగతనానికి ప్లాన్ చేసి అభంశుభం తెలియని అమాయకమైన బాలికను అన్యాయంగా బలి తీసుకున్న తీరు అందరినీ ఉలిక్కి పడేలా చేసింది. ప్రజెంట్ కొత్త కొత్త రీతుల్లో అందిస్తున్నటువంటి కంటెంట్తో ఓటీటీలకు ఆదరణ పెరుగుతుంది. Web series, movies, serials, horror, crime థ్రిల్లర్స్లకు OTT care of అడ్రస్గా మారాయి. రకరకాల కంటెంట్తో రోజుకో వెబ్ సిరీస్ ఆడియన్స్ ముందుకు దూసుకొస్తున్నాయి. అయితే వీటిలో క్రైమ్ థ్రిల్లర్స్ కంటెంట్ రికార్డ్ స్థాయిలో ఆదరణ లభిస్తుంది. ఇందులో చూపించే క్రైమ్ సీన్లతో పాటు నేరాలు చేయడం, సాక్ష్యాధారాలను మాయం చేయడంపై పూసగుచ్చినట్లు చూపిస్తుండడంతో వీటిని చూసేందుకు జనాలు ఎగబడి చూస్తున్నారు. ప్రస్తుతం క్రైమ్ పాఠాలకు అడ్డాగా ఓటీటీ ప్లాట్ఫామ్స్ మారిపోయాయి. ఇందులో వస్తున్న క్రైమ్ థ్రిల్లర్ మూవీస్, సిరీస్లు చూసి క్రూరమైన నేరాలకు పాల్పడుతున్న సంఘటనలు దేశవ్యాప్తంగా నిత్యం ఎక్కడో ఒక చోట చూస్తూనే ఉన్నాం. వీటిని చూసిన వారు క్రమంగా నేరాల బాట పడుతున్నారు. అలాంటి వారిలో చిన్న పెద్ద అన్న తేడా లేకుండా పోతుందనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా కల్మషం లేని పసిపిల్లలను ఓటీటీ క్రైమ్ కంటెంట్ నేరస్తులుగా మార్చుతున్నాయనే ఆందోళనలు చాలా కాలంగా వినిపిస్తున్నాయి. ఓటీటీ కంటెంట్ ప్రజలకు అవగాహన కల్పించడం కంటే నేరాలను ప్రోత్సహించేందుకు అడ్డాలుగా మారిపోతున్నాయనే విమర్శలున్నాయి. సహస్ర హత్య కేసులోనూ నిందితుడి నేర స్వభావం వెనుక ఓటీటీల ప్రభావం పిల్లలపై ఏ మేరకు ఉంటుందో అర్థం చేసుకోవచ్చనే చర్చ జరుగుతుంది. సహస్రను హత్య చేశాక నిందితుడు తాను దొరికిపోకుండా విచారణకు వచ్చిన పోలీసుల వెంట తిరగడం, విచారణ సమయంలో అందరితో పాటు తనను ప్రశ్నించగా మూడుసార్లు సహస్ర డాడీ డాడీ అని పిలిచిందంటూ బాలిక తండ్రిపైనే పోలీసులు అనుమానించేలా సీన్ మొత్తం మార్చేసే ప్రయత్నం చేయడం చూస్తుంటే ఓటీటీల విషయంలో మరింతగా అలర్ట్గా ఉండాలనేది పెద్దలకు ఇదొక వార్నింగ్. ఓటీటీలకు సెన్సార్షిప్ లేకపోవడంతో ఓటీటీలో క్రైమ్ సీన్స్ హద్దుమీరుతున్నాయనే విమర్శలున్నాయి. ఏమాత్రం సామాజిక బాధ్యత లేకుండా టెర్రర్ పుట్టిస్తున్నాయి. కొన్ని క్రైమ్ హారర్ మూవీస్ చూస్తే సామాన్యులు కూడా క్రిమినల్స్గా మారే విధంగా ఉంటున్నాయనేది సైకియాట్రిస్టులు హెచ్చరిస్తున్నారు. అయినా ప్రభుత్వాలు వీటిని కంట్రోల్ చేయడంలో విఫలమవుతున్నాయనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక మారుతున్న జీవనశైలి కారణంగా పేరెంట్స్ సైతం బిజీ బిజీగా మారిపోతున్నారు. తమ పిల్లల జీవితాలను మానిటరింగ్ చేయలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోతున్నారు. పరిస్థితులు ఇలాగే పసిపిల్లల్లో నేర స్వభావం ఓ సామాజిక సమస్యగా మారే ప్రమాదం లేకపోలేదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఇలాంటి నేర స్వభావాలను ప్రోత్సహించే ఓటీటీలు, సోషల్ మీడియా కంటెంట్ల విషయంలో ప్రభుత్వాలు, పోలీస్ యంత్రాంగం కంట్రోల్ చేయాలనే డిమాండ్లు సైతం వినిపిస్తున్నాయి.